నాకు చేస్తారు.
ఓకే
నో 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 గుడ్లు తేవాలా?
నేను ఎప్పుడు చూడలే.
ఊగుర పుక్క
నో నో మ్యాగీలోకి బాగుంటాయి నా గుడ్లు.
గుడ్లు ఇచ్చారా?
గుద్దల కత్తి ఎక్కుతా.
వద్దులే ఇంకటైతే.
ఈడెప్పుడు చేపలు కప్పలు తినే నీ సరనా కొడుకు ఎప్పుడు ఈడింతే నీ సరనా కూడా.
అంతగా గుడ్లు అంటున్నాడా?
ఉయ్యమ్మ గాయ్స్, ఈరోజు అయితే మాత్రం మేము మ్యాగీ చేస్తున్నాం. గోలిగాడు మ్యాగీ చేస్తాడు. ఎట్లా ఉంటుందో చూడండి. 4 ప్యాకెట్లు అయితే మ్యాగీ తీసుకుని వచ్చినాం. సో ఈ బయట మనము ఎట్లా వంట చేస్తాం అనేది ఈరోజు పెద్ద టాస్క్ అనమాట. ఫస్ట్ అయితే ట్రాన్స్ఫారానికి మస్తాన కనెక్షన్ ఇచ్చేసినాడు, ఎలక్ట్రీషియన్ పక్కన ఉన్నాడు కాబట్టి ఏ ఇబ్బంది లేకోకుండా.
సో గాయస్, టమాటాలు తింటాడా మ్యాగీ మళ్ళీ చేద్దాం.
అని బయట మనం వంట చేయాలంటే పొయ్యి ఉండాలా, లేకుంటే స్టవ్ ఉండాలా, ఎలా పంచాయతీ ఎందుకని డైరెక్ట్ మనం ప్రిస్టేజ్ని అయితే పట్టుకొని వచ్చినాము. అంటే దీనికి కరెంట్ ఉంటే చాలు ఎక్కడైనా కూడా వంట చేసేయచ్చు.
అట్టనే అడవిలో కాదు కాదు.
నీవు ఉంటే అడవిలో అడవినిట్టే ఆడ. ఫస్ట్ అయితే మిర్చి, టమోటా, ఆనియన్స్ ఇట్లా తరుక్కోవాలా.
నూనె వేసుకోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ అవతల పెట్టరా.
బౌల్ తీసుకొని నూనె వేసుకోవాలా.
తొక్కు నా గంటి నా నేను గెలుకుతా తలను.
గెలకరి గెలికి గెలికి తినేటట్టు చేయరు.
గెలికి గెలికి ఇంకా ఉండే తినకుండా వేస్తాడు.
అన్నీ సగం కింద దెంగుతున్నాడు.
వేసుకుంటాం మళ్ళా అట్లా.
ఏంది కాగలే అవి?
ఏది
కాగలే
ఇదిగోరి మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత ప్రిస్టేజ్ మీద పెట్టి దానికి పవర్ ఇచ్చినాం కాబట్టి బటన్ ఆన్ చేసుకోవాలా. మనకు ఎన్ని డిగ్రీలు, 160 డిగ్రీలలో పెట్టుకుంటాం.
అబ్బా
అంటే లో ఫ్లేమ్లో. ఎక్కువ పెట్టుకుంటే కనుక మాడిపోతుంది, ఎందుకంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది దీనికి.
అప్పుడు షురు అంటుంది.
ఏందనుకుంటున్నా ప్రెస్టేజ్ అంటే ఇంకా నీకు తక్కువలో 160లో పెట్టేది. ఆడు చూడు ఎంత ఉందో, 240 దాకా ఉంది. చీలుతుంది గిన్నె గిన్నె.
బాగుంది. ఆడుకున్న పోతే ఇది బయటికి
అందుకే కదా మళ్ళీ దీన్ని మనకాలే ఉంటుంది.
నిమిషాల్లో చేయొచ్చు కురాకు.
ఏ కూరకా?
చికెనా మటనా?
ఈయనకి ఎప్పుడు చికెన్లే మటన్లేనా?
తలకాయ చెక్కాల ఒకటి కొడి కొడి చెప్తుంది గుద్ద ఎక్కువ బయటికి రావాలా.
నోరు ఎత్తితే చికెన్ మటన్ చికెన్ మటన్ అంటాడు.
చికెన్ మటన్ గిన్నె పైన ఏం కాలేదు, అడుగునే కాలేదు.
కాలేదన్న ఇది గిన్నె. ఏ
ఇది ఇదో ఇట్లా చూడు, గిన్నె కింద కడుచుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా పైన కూడా హీట్ అవుతుంటుంది, కింద అవసరం లేదు.
వాయబ్బా, ఎంత అడవిలోకి పోయినా తీసుకోవచ్చు. అయితే కరెంట్ ఉండాలా?
కరెంట్ ఉండాలి. కరెంట్ ఉంటే మనకు ఇది అది లేదనుకోకుండా ఫాస్ట్గా వంట అవుతుంది. అట్నే
నా జిల్లు అంటుంది అంతే.
పర్వాలే, బాగుంది.
దీన్ని మెయింటైన్ బాగా చేయొచ్చు అనమాట. గ్యాసులు గీసులు అంటున్నాం, ఏవైనా వండుకోవచ్చు.
అంటే ఏమేమి వండుకోవచ్చు కతి దీంట్లో?
చికెను, మటను, ఇడ్లీలు, దోశలు.
ఎంత ఇది కాస్ట్?
ఈడాస్తుంది. కాస్ట్ వచ్చేసి 3000 ఇది.
3000. కరెంటు బిల్ ఏమైనా అవుతుందే?
కరెంట్ బిల్లు కరెంట్తో వాడిన మామూలే.
మామూలేనా?
అంటే ఇంట్లో టీవీకి ఫ్యాన్కు ఎంతైతే కలుతుందో దీనికి కూడా అంతే కలుతుంది.
ఇది మొత్తం తింటాడు ఉల్లిగడ్డలు.
దీన్ని సామాన్య ఉంటుంది. ఇదో దీంట్లోనే చూడరా,
చేపెట్టు.
గుద్ద దెంగుతుంది అట్నే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నూడిల్స్
ఏమిల్స్
నూడిల్స్
న్యూడిల్సా?
నూడిల్స్. నిన్నటి నుంచి ఏమో నేను నూడిల్సే తింటాను అబ్బాయి.
సో గాయస్, kathistar ఇప్పుడు పెద్ద పెద్ద వంట చేస్తున్నాడు.
వంట
పెద్ద వంటకాలం అయిపోయాము మేము ఈరోజు.
ఉల్లిగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు మొత్తం కట్ చేసి వేసినాడు. కలబెడతా ఉన్నాడు.
ఏంది
చివరికి ఏమవుతుందో చూద్దాం, వెయిట్ చేయండి మీరు కూడా.
చూడండి, చుట్టూ పచ్చని వాతావరణం. ఇట్లాంటి చోట మనం ఏదైనా చేసుకొని తినాలని చాలా మందికి ఆశ ఉంటుంది. కానీ ఆడ పొయ్యి పెట్టుకొని పాత్రలు తీసుకొని పోయి నానా తంటాలన్నీ పడాల్సిన పని లేదు. ఇట్లా కోసుకొని అట్లాంటి ఒక ప్లేవుడ్ తీసుకోవాలా, ఆ చాకు తీసుకొని మనకు కావాల్సిన ఆనియన్స్ అవన్నీ కూడా ప్యాకింగ్ చేసుకోవాలా. సో మనకు ఉప్పు, కారము, మసాలా అవన్నీ కూడా ఇట్లాంటి చిన్న బాక్సులు మెయింటైన్ చేసుకోవాలా. సో మనకు అప్పటికప్పుడు బాగా ఫాస్ట్గా అయితే మ్యాగీ అనమాట. దీంట్లోనే మసాలా కూడా ఇచ్చింటాడు. దీన్ని చింపి వేసుకోవడమే.
నా ఏంది నా ఉడకబెట్టాలన్నా దీళ్ళను
నీకు ఉడకబెట్టేది తెలుసు, నీకు దీన్ని ఎట్లా చేయాలనేది నీకు ఇంకా పూర్తి.
ఒకరు చేయరు, ఇద్దరు చేయకరు, తినేటట్టు చేయరు.
అది ఈ నా కొడుకు చేయకూడదు, ఈయన్ని మాత్రం చేయకూడదు,
నువ్వు సగం కలిపి కత్తి సగం కలిపి ఎందుకురా ఇట్లా చేస్తారు?
మొడ్డేమిలే.
పులగం అవుతుంది.
పునగం కాదు, కిచిడి అవుతుంది. కిచిడి ఏం తింటాడు పచ్చివే నూడిల్స్.
తెలుసా ఇవన్నీ ఏం చేయలేము మరి, జంతువు అది.
నేను కురుకురేలన్నా తెచ్చుకునింది నే.
యాడికన్నా పోతే సప్లై కరెంట్ ఉంటే కన్నా భలే వేసుకోవచ్చే.
ఇంకా అదే మన చూడు
అవును ఫ్రెండ్స్, ఇంక ట్రై చేయండి ఇది.
నేనే కరెంట్ సప్లై ఇచ్చింది నేనే.
కరెంట్ సప్లై ఇచ్చింది ఈ మనిషి.
నేను ఎలక్ట్రీషియన్ కాబట్టి మెకానిక్ కదా.
అందుకనే ఈ మనిషిని అడిగిన పోయేటప్పుడు వెనకమ్మడి తోలుకొని పోతాను.
<laughs> వైర్ తీసుకొని వచ్చి ఇంటి దగ్గర నుంచి ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి పరిచి మొత్తం కనెక్షన్ ఇచ్చేది దీనికి ప్రెస్టేజ్.
సో ఇది చూడరి, మనకి ఇట్లా దీంట్లో ఉండే మసాలా కూడా మనకు దీంతో పాటు వస్తుంది. సపరేట్గా ఏం మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ ఒకవేళ మనకు నచ్చినట్టు చేసుకోవాలంటే కొంచెం ఉప్పు కారం ఉండాలంతే దీంట్లో యాడ్ చేసుకోవడానికి. చాలా ఫాస్ట్గా అవుతుంది, తొందరగా కూడా అవుతుంది.
దెంగు దాంట్లో
వీడికి ఎప్పుడు దెంగు దెంగిస్తుంది ఏందిరా ఇది?
ఇది ఎట్టెట్టనో ఇది నాకు అర్థం కాదు.
ఎట్టనాయనా తినరా నూడిల్స్ తినరా.
బెయిల్ అన్న దాంట్లోనే బెయిల్ అన్న బెయ్ బెయ్
ఫ్రెండ్స్, దీంట్లో ఏదో నాన్ వెజ్ మాదిరి ఉంటే బాగుంటుంది అంటున్నాడు. ఏదో నీసు తింటాడు వీడు, కప్పలు తినేటోడు వీడు. ఇది సేవ్ చేద్దామా? ఏంద్రా సేవ్ వేద్దాం ఒకటి, ఒక సేవ్, ఒక సేవ్ ఉంటుంది, ఒక సేవ్ తిద్దాము.
తలకాయ కోసి పెట్టే నువ్వు, తలకాయ కూర కన్నా అవుతుంది. షవ్ వద్దు, తలకాయ కోయి, వన్ తలకాయ కోసి లోపలి తలకాయ కూర కన్నా అవుతుంది.
ఈ తలకాయ కూడా తింటారు, మున్సిపాలిటీ తలకాయలు కుక్కలకి వేద్దామా?
కుక్కలు వస్తాయి రంచేపు ఉంటే పెడదాం, కుక్కలకి వేద్దాం.
మాడిపోతుంది నా, మాడిపోతుంది నా.
దీనికోసం బాగా హెవీగా తెచ్చిన
షాక్ కొట్టదా దీనికి?
షాక్, కరెంట్ షాక్ అట్లాంటిది ఏం కొట్టదు. సో అది బాగా హీట్ అయ్యేటప్పుడు మనకి ఏదన్నా కలుపుకోవాలా, కొంచెం దీన్ని నిలబెట్టాలంటే మాత్రం ఇక్కడ పుష్ బటన్ వస్తుంది, దాన్ని ఒత్తుకొని కొంచెం కలబెట్టుకోవచ్చు. హీట్ పుష్ అంటే నిలబెట్టు,
పుస్ అంటే మనం మొబైల్లో వీడియో చూసేటప్పుడు నిలబెడతాం చూడు, అటనా నిలబెట్టుకోవచ్చా దాన్ని?
అట్ట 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 నిలబెట్టచ్చు.
హీట్ నిలబెట్టచ్చా? ఇంకా హీట్ కాదా అవతల?
హీట్ ఏం కాదు.
మాడిపోతుంది కలబెట్టు.
అందుకే నేను కలబెట్టినాను. కొంచెం ఆఫ్ అట్లా పుష్ చేసుకొని మనం
అట్నే చూడాకురా, తిందువులేరా అయినా కానీ అడుగుచో. నో దాంట్లో మొహం పెట్టు దాంట్లో,
నిద్రపోతా దాంట్లోనే
తలకాయ తలకాయ
దానికి వెళ్ళే ఆడు తిన్నికీడు.
బొంతాదన్న పండు కూడా దాంట్లోనే. బాయ్
అంటే ఏమైనా వాటర్ ఏమైనా వేస్తారా దీంట్లో?
ఇప్పుడు కొంచెంసేపు ఏంటంటే నూనెలో అన్నీ బాగా టమాటా మిర్చి ఇవన్నీ కాగిన తర్వాత ఒక్క 30 సెకండ్స్ అంతే కొంచెం హీట్ కావాలి. ఇవి కూడా హీట్ అయితే టేస్ట్ కొంచెం మారుతుంది కూడా. దీంట్లో మెయిన్ అంటే కొంచెం టేస్ట్ రావడానికి పచ్చిమిర్చి కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వాటర్, నీళ్ళు నీళ్ళు
దీనిలో పోయి
నీళ్ళు నీళ్ళు
వాటర్ is క్వాలిటీ బెటర్.
పోయి పోయి సుమారు పోయే బోరు ఉంది లాడా దేంగో ఒక బిందె
బోరు కూడా దగ్గర ఉంది.
నువ్వన్నే వదిలినప్పుడు దెంగని
దీన్ని
ఏమలే వచ్చంటాయి.
నన్నంటావు. ఆ మళ్ళా మా కట్టేస్తాను నాయన.
మేము అనొచ్చురా, మాదేం లేదు, ఇంకా మేము ఏదైనా అనొచ్చు. నువ్వు పిల్లోని రా, ఇక్కడ మాట్లాడకూదురా.
మనకు కరెక్ట్గా ఇది మునిగేమైన మాత్రం నీళ్ళు పోసుకోవాలి.
అది మునిగేమేం చెంచా,
మ్యాగీ
ఏ చెంచా ఇట్లా పెట్టి అది మునిగేమైనా పోయానేమని
మ్యాగీ మునిగేమైనా పోయాల.
నువ్వెందుకు నాట చేస్తావు? మటల పళ్ళు ఏంది నా మంచి సేవకు కత్తి పెడతాడు.
కొన్ని నీళ్ళు అనుకో, కొన్ని నీళ్ళు అనుకో,
కొయ్యరా సేవ కొయ్యి.
పోసుకోరు.
మా అమ్మకు ఉండేది నేను ఒక్కడిని నాయన, ఎందుకు చెప్తావు నువ్వు?
యా ఒక్కరి గురించి వద్దంటుందిలే, మీ
ఏం బాధ లేదు, మీ చెల్లెలు ఉంది.
ఎవరికి
ఆ
చెల్లెలుంది ఏం కాదు
ఇంట్లో కింగు నేనే.
ఒక్కడు కూడా వద్దు నాకంటుంది, ఆ ఒక్కడు కూడా వద్దు నాకంటుంది.
వద్దంటుంది, వాడిని ఏదో ఒకటి చేయరంటుంది, ఏదో ఒకటి చేస్తా.
బౌతలు నీళ్ళు నా స్వామి నీళ్ళు
దీంట్లో వాటర్ ఉన్నా ఏమున్నా కూడా మనం చేయి పెట్టినా కూడా ఏం కాదు, ఇబ్బంది లేదు. ఇబ్బంది షాక్ గీక్ ఏం కొట్టదు.
షాక్ కొట్టదా? ఏదో ఒకసారి గట్టి పట్టుకో.
సో ఇది పుష్ స్టార్ట్ మోడ్లో ఉండి ఇప్పుడు యాక్టివేట్ అవుతుంది. ఆడ మనకు ఎర్రని లైట్లు వెలుగుతాయి, అప్పుడు మాత్రం హీట్ అవుతుంటుంది. నీళ్ళు పోసిన తర్వాత దీన్ని 240 డిగ్రీలకు పెంచుకుంటే కనుక దీని సత్తా చూపించాలి ఎంత ఫాస్ట్గా అవుతుందో. దీనికి ఏం హీట్ ఏం కాదు, నువ్వు చేయి పెట్టినా ఏం పెట్టినా ఏం హీట్ ఏం కాదు.
చేయి పెడితే హీట్ కనపడలేదే. అరే
ఎవరిది చాకుతుందా?
పెట్టు పెట్టు,
ఏం షాకు కరెంట్ షాక్ ఏం కొట్టదు.
నీకేం నాయన మత్తులు చెప్తావు?
ఇదో వైబ్రేషన్ అవుతుందా, హీట్ హీట్ ఏం షాక్ కూడా ఏం కొట్టదు. మనం ఇట్లా దీని మీద మూత కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కనుక దీనికి ప్రెజర్ ఎక్కువ ఉంటుంది ఆల్రెడీ. మూతలు వేసుకోవాల్సిన అవసరం ఏమి హీట్ కాదు, పైన కాదు, ఓన్లీ కిందనే హీట్ అయ్యింది.
ఇది కూడా పెద్ద హీట్ కాలేదే, వాటర్ పోసింది. అరే అరే అరే
మంట కాదు కదా ఇది, ఓన్లీ ఈ మెటల్కి దానికి మాత్రమే సంబంధం అనమాట. ఇట్లా పైన పెట్టుకున్నా కూడా ఆల్రెడీ హీట్ అవుతూనే ఉంటుంది, కొంచెం డిస్టెన్స్లో ఉన్నా కూడా.
ఏం సత్తా చూపిలేంగా
దాన్ని సత్తా చూపించినప్పుడు నువ్వు ఆపలేవు దాన్ని.
కిందిది కొన్నా.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
24 24 ఏంది 80?
8 నిమిషాల 40. బాగా ఫుల్గా స్పీడ్గా పెట్టేసినాం కదా. ఇప్పుడు దాంట్లో ఉండే సత్తాలో చూపించాలి.
మనము ఈ మసాలా ఉంది కదా, ఇది లాస్ట్లో అంటే లాస్ట్ ఒక నిమిషం,
10 నిమిషాలకు ముందు.
ఒక్క నిమిషం ముందు మాత్రమే ఇది కలుపుకోవాలి. ఇది ఎక్కువ కలుపుకున్నామంటే కనుక ఘాట్ ఎక్కువ వస్తుంది.
పోను మా ఇంట్లో అట్ట చేయమన్నా నా, మా ఇంట్లో అట్ట చేయను నేను నూడిల్స్. ఫస్ట్ ఉడకబెడతా వాళ్ళను, ఉడకబెట్టి బాగా తీసి
ఏది మర్చి ఇంకోటి నేదే ఇంకోటి వేయాల్సింది.
చేద్దామా?
ఇప్పుడు వదిలే, మంట ఎక్కువ కొడతాను.
కోచ చేయి.
తలకాయ పోయి అంటే
ఏ
మడ్డ ఉడిపినట్టున్నా మా అమ్మకు ఒక్క అంటే ఏందోలే.
ఒర్రే నువ్వే బరువైనావు మళ్ళా నువ్వు నేనుండా నేనుండా అంటావు. నువ్వు ఉన్నా లేనట్టే
నేను
ఎవరు ఇంట్లో పులి
మైనస్ నువ్వు ఇంట్లో.
మైనస్
ఈడ.
పుల్యా ఏ తోకేదిరా?
పులియా, అందుకనే కుక్కలు మురుగుతుండే దామడి వచ్చినప్పుడు.
ఏ ఈ న్యూస్ కుక్కలు బాడుతాయి మా ఊర్లో.
కాదు, పిచ్చి కుక్క వచ్చింది ఏందబ్బా అని అరుస్తుంది.
నువ్వు బాగా అడుగుతుకోపో.
ఏదా నీళ్ళ పోయినావా ఫిల్టర్ డమ్ము తీసుకొని కుక్కలు ఏమడుతున్నాయి మేము పోతుంటే ఈ చూసి
ఈయన చూసేది అది నిజం కరెక్ట్.
పోయిన జనం మళ్ళీ కుక్క విన్నాడా ఎటున్నాడు.
ఇంత నాయన ఇంత మోసన్నా మడ్డన్నా కొడుతున్నా.
ఎవరా ఏ కుక్క అయినావా ఏమైనావరా?
పిల్లి పులి అయింది అన్నారు, పుల్లిని పులి చేయ ఆఖరికి.
ఎవరమ్మా ఏదిరా రొంతన్నా ఆ వాటం పులి పులి వాటం
పులి బోన్లో చూసింటావు, అన్నీ చూసింటావు, బోన్లో చూసింటావు, బోన్లో చూసింటావు, సినిమాలలో చూసింటావు, ఫోటోలో చూసింటావు.
చేచ్చా దాంట్లో చెరవలో.
ఒక చీకటి కారులో గర్జించే
నీకని అర్థమవుతుందే వాడు చెప్పేది.
ఇవాళ ఏం ఏ ఒక్క జీగడి గారులో అక్క ఎంతమంది అయినవరా? మడ్డ ఉడిచింది బేసో సోలా పడింది.
చాలా పడా ఎందుకురా రే దూరం పెట్టరా దాన్ని.
ఎందుకంటే
ఉప్పని నోట పెట్టుకుంటా ఆడాడు పొంగుతావు కొడక.
లావు అయితే మేలే కదా.
నువ్వు లావు కావు,
ఎవరు
నువ్వు పంజరం మస్తు పంజరం
అట్టనే మా అమ్మ లంజ కొడుకు లావు కాడేమంటుంది.
కాడు.
ఇదేం టైమర్ ఉంది బటన్
టైమర్ అంటే నువ్వు ఇంత టయానికి అది కావాలని టైం సెట్ చేసి పోవచ్చు దాంట్లో.
యాడా
ఉందాడు టైమర్ పుష్ టైమర్.
పొద్దున్న టైమర్ ఎంతవరకు పెట్టచ్చు?
ఇదేంది 5
ఏది డిగ్రీలు అది
5.
ఏంది అట్ట వంగుతుంది పిల్లపు?
చిన్నగా ఎన్ని డిగ్రీలు ఉంది ఈడుంది కదా 240.
బా అన్న బా కారం పడింది, నా మంట తెచ్చింది కాలు.
నువ్వు ఆనుకొని కూర్చోకుంటే ఏమి పిల్ల అదేమన్నా అంత ఆనుకొని కూర్చున్నావు. కరెంటే దెంగుతా గిన్నె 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 పలసాడతావు.
ఏందనకలాడంలే.
ఇప్పుడు దీనికి ఎంత పవర్ ఉండేది ఇప్పుడు అర్థమవుతుంది. ఉడికింది, ఈ నీళ్ళన్నీ ఆవిరి కావాలి, ఆవిరి అయినాకనే అది వేయాలి.
అంటే ఆవిరి కావాలంటే ఏం చేయాలా?
ఉప్పు గిప్పు వేరా దీంట్లో?
బెచ్చారు బెచ్చారు బేలే బెచ్చారు.
మ్యాగీ వేసినా ఉప్పు ఉప్పు వేసినావా?
ఉడికిన తర్వాత తెచ్చా.
ఏడంది ఉప్పు? నువ్వేంది నా సోలో పొడి వచ్చినావు? ఉప్పు లేదు నా దాంట్లో,
ఉయ్యవా ఏంది రకరక ఒక మూత తెరిచే ధనియాల పొడి, ఒక మూత తెరిచే ఉప్పు, ఒక మూత తెరిచే సోలా పొడి, ఓయ్ బా కారం ఒక మూత తెచ్చే.
కారం ఉప్పు లేదు.
ఉప్పు లేదు,
ఎట్టా
భగవంతుడా ఇంకేం వేయాలి నాయన దీంట్లో?
తేవాలే? ఏంది నా అట్ట పొంగుతుంది అది నాయనా?
అర్థమైందే? ఈ ఉడికినాక సైలెంట్గా ఉంటుంది.
నువ్వు ఉప్పు పెట్టన్నా ఇప్పుడు
ఉడికినా ఉప్పు లేకుండా తిన్నా.
పానా నాకు ఉప్పు ఉంటేనే ఏదానికైనా రుచి పట్టేది.
కుత్త కుత్త ఉడుకుతుంది. దూరం కూర్చోరా, ఖర్చు కాకురా దానికి పొయ్యికి తగిలింది అనుకో.
ఏం ఖర్చుతానా ఏమన్నా దాన్ని
అంత ముందర పోకుంటే ఏమి శాఖన కొట్టలే హోటల్కు.
సంపిదంగున్నా ఇంత కనికరం లేదు నా స్వామి.
నే ఎవరు సంపాదించారు, నువ్వే తెచ్చావు ఇంత ఆరాటం ఉంటే పైకి తగులుకొని
అబ్బే కదా ఉల్లిగడ్డన కోసుకుందాం నూడిల్స్లోకి.
పోతానా హోటల్ ముందర వేసుకొని ఆడికి పైకి ఆడికి
మ్యాగీ చేయడంలో ఒక్కొక్కరు ఒక్కో రకం చేస్తారు.
ఫ్రెండ్స్ ఇదేందనుకున్నారు, ఉల్లిగడ్డ పొట్టకాయ.
మొహాన్ని చేసావు కత్తి.
ఈ రకం అయితే ఒక టేస్ట్ అయితే ఇంతవరకు నేను చేసుకుంటే బాగానే ఉంది. ఇప్పుడే ఎక్కువ చేయడం ఎప్పుడు.
నేనైతే ఎప్పుడు చేయలే కత్తి మ్యాగీ. ఎంతసేపు ఎగ్స్ చికెన్ మటన్ ఇవే సరిపోయింది కానీ.
ఇప్పుడు ఇందాకేమన్నా ఉన్నా నువ్వు నీసునా మడ్డ ఉన్నట్టున్నావు నువ్వే.
అవురా ఇల్లు చేసుకోవాలి అప్పుడప్పుడు అంతేగాని యాడ బయటకు వచ్చిన గుడ్డు తేపో చికెన్ తేపో ఏంది ఇది కాకి తిన్నట్టు ఎప్పుడు
అవును నువ్వు రా, మేం కాదు. ఎప్పుడు అంటే
ఉల్లిగడ్డనే తింటా అంతలో మనం
చికెన్ చేప.
తిను తనకలాడతావు ఇంటికి పోయి. జడ్జనే గెచ్చావు ఏం రా జ్వరం వచ్చింది అనే గురించి పలుకో మీ అమ్మ.
సో ఇప్పుడు బాగా ఉడికింది కాబట్టి మనం దీన్ని మసాలా యాడ్ చేసుకుంటాం.
ఏంది పొడి పొడింది శనకాయల పొడి మాదిరి.
వెనకాల పొడి కాదండి, ఏం జాగ్రత్తని దాన్ని ఏం అవసరం, అది కూడా అవసరం లేదు, అది కూడా అవసరం లేదు.
కలబెడతాం అబ్బా.
ఇది
ఏం పొడి కత్తి ఇది? శనకాయల పొడి మాదిరి.
నూడిల్స్ చూడు ఎట్లా ఎలా
కాదంటే మ్యాగీలోనే వచ్చేది దీని మసాలా, దీంట్లోనే వచ్చేది దీని మసాలా.
ప్లేట్లు తెచ్చినా
చాలే
ఏ అచేతులు తింటారా? ఆకులు వేసుకుంటారా?
అదే టేకు చెట్టు ఆకు, టేకాకులయ్యా 2-3 వేరకరా టేకు చెట్టు.
టేకాకులా? అంతేలే పరమాన్నం మాదిరి, పరమాన్నం మాదిరి తిందాం.
మొన్న
అట్లా బాగా ఉడికేటప్పుడు మసాలా వేసుకోవాలి.
మంట తెంగుతుంది.
బలింది వాసన. ఎవరిని వచ్చి నవ్వుతారేమో, ఏందిరబ్బా నేను పొలంలో మీరు కరెంట్ కనెక్షన్ ఇచ్చుకొని సర్వర్ పెట్టి
దీన్ని పట్టుకో, శాఖ ఏం కొట్టదు, వేడేం కాదు ఇది.
మనిషే లేవరు మనం మృగాన్ని నాయన అట్ట పట్టుకుంటాము దాన్ని.
ఒరే వీడియో నిలబడిపోతే చెప్పురా, సెకండ్లు పోతుంది అసలు. సెకండ్ నిలబడిపోతే ఒకసారి కట్ అవుతుంది వీడియో. అప్పుడు చెప్పు
ఇదా ఆ వీడియో తీసుకొని వచ్చి చూపెట్టు.
ఎట్లా చేస్తాడు దాంట్లో ఫ్రేమ్ బిగించింటే
నువ్వు అన్నవో, నువ్వు అన్నవో, లేకుంటే నేను పోతాను. పట్టుకో దీన్ని
కడబెడతాను వాడే చాలే. స్టాండ్ స్టాండ్ అట్లా అట్లా చూపించాలే. వీడియో చూస్తాను రా, వీడియో చూస్తా అటు దిగు, దిగి ఇటు చూపి అంటే చూపి
ఎత్తుకొని ఇట్లా చూపించండి. స్టాండ్ పట్టుకో, అంతా పట్టుకో, పట్టుకో అంతా.
పట్టుకోలే అంటే దిగాడు, దిగి దిగి చూపి ఉయ్యాల కూర్చోండి.
ఉయ్యమ్మ గాయ్, చూడర్రి ఉడుకుతుంది బాగా.
మా నో, రేపు ఆదివారం నా ఎటునో ఒకటి పోయి మటన్ తెచ్చుకుని చేద్దాం.
దీనికి ఎప్పుడు మటన్ కుక్కను కోసి పెడదాం పట్టు, కుక్కను కోసి పెడదాం.
ఈడు ఈ ఒక్క నిమిషం కూడా కుక్కను కోసి ఉండాలి ఇంటికి.
నో బాగుంటుంది నా ఇట్ట ఇవి నువ్వు నూడిల్స్ అయినా ఇంకా అవి.
రూడిల్స్ రూడిల్స్ అంటది.
నూడిల్స్.
నూడిల్స్.
అది నూడిల్స్ ఇది.
నా నోరు తిరగలే నా నూడిల్స్ నూడిల్స్.
నోరు తప్ప అన్నీ తిరుగుతాయి నీకు.
అది.
నా బల్లే రాదు.
నోరు మీద కానీ ఎగబడమంటే ఎగబారే ఎగబారి పోతాడు, ఎగబారుతాడు అందకుండే మనిషి ఎరికుక్క మాదిరి.
ముందు ముందు ఎగవాడుతుంటాడు పొలవన్నీ.
ఇసిరే అలా రెట్ట పట్టుకొని గిరగిర గిరగిర తిప్పి.
90 90 98 99 58.
స్పీడ్ పెంచినావేం
చూడు.
కలవటన్నా?
అదిగో సూర్యుడు చూడండి ఎట్లా ఉడుకుతుందో, కుట్ట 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 అని ఉడుకుతుంటుంది.
బా ఈ పొద్దు ఈ ఆట ఏచుడే రప్ప. నా అడుగుంటుంది కింద.
చూడండి, కరెంట్ కనెక్షన్ ఇచ్చుకొని,
మ్యాగీని పెట్టుకొని యాటా యాటా అంటావేమ్రా?
అది కాదు, ఆ ట్రాన్స్ఫార్మర్ బోర్డు నుంచి కరెంట్ కనెక్షన్ తీసుకున్నాను.
నేనే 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 కనెక్షన్ ఇచ్చింది నేనే.
అదిగో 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 సూర్యుడు, అదిగో సూర్యుడు.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చెమ్మ.
మూత పెట్టి ఇంక అయిపోయింది. ఏమో గాయ్స్, అయింది.
పొగలు వచ్చింది బైకి, పొగలు వచ్చింది.
పొగలు
బా దీనిలోకి మంచి గుడ్డు పులుసు చేసుకుని సొమ్ము సొమ్ము.
కొన్ని గుద్దల గడపారని ఇప్పుడు వచ్చుడు మరో ఓ ఆకులు వెరకరా అయింది పో.
ఈ షోకి వచ్చా ఒకటన్నా.
నా ఎందుకన్నా నా ఒట్టకాయలు కోసి దెంగు దాంట్లోనే ఇంకా.
ఎవరు తింటాడు ఒకటికాయలు వచ్చి?
మళ్ళా ఏం తిన్నా?
నీ ఒకటికాయలు ఎవరు తింటాడు?
మేక ఒట్టకాయలు తింటావులే
ఓకే గాయ్స్,
నాకు అవి పొట్టాలు తింటాను
మెత్తగా నాని.
ఆఫ్ చేసినాను.
తినచ్చా.
పూర్తిగా ఉడికింది.
అతులు పీకు కట్టలు సాలు సాలు సాలు.
ఇప్పుడు తినచ్చు.
రాజస్థానికే పేరురా పేరుడికేరా.
ఉయ్యాల బాగుండదు ఆకులు. రాళ్ళు పెట్టి చెరవలు పెట్టి వండి మనం తిని 10 నలుగురు పెట్టాలి చూడ ఈ గాలికి, ఈ చెట్ల వాతావరణం.
అమృతం.
ఏం
ఏంది నా ఆకులు కంపు దెంగుతున్నాయి.
కంపు? ఏం కంపు?
ఏం కంపు?
ఏం ఏ ఆడవాసన ఉండదురా?
టేకు చెట్లు లేరా?
టేక్ చెట్లు ఏందిరా బోధింటారు కదరా పొలాలలో.
ఏ
మేము తినాలే నాన్న.
ఏం చూస్తానేది
ఏంది ఆఫ్ చేసిలే.
అన్నం తింటారు కదరా టేక్ చెట్లు గాలి.
అడుగుతున్నాం, దీని మీద ఎక్కుదామా? దీని మీద కూర్చున్నాం.
ఈయన ఇదేముందా? సో గాయ్స్
పొలాలలో థింగ్స్.
సో గాయ్స్, ఇది మాత్రం మర్చిపోలేదు.
అది మర్చిపోరు. అది మర్చిపోతే నా పానమే పోతుంది.
జగనన్న ఏమన్నా ఇచ్చే తప్పు చేసిన.
పోతుంది లేదా దీంతోనే పోతుంది నీ పానం.
ఉప్పు లేదు గాయస్.
బోర్ ఆన్ చేసి ఒక బాటర్ నీళ్ళు పట్టుకోవాలి, సరిపోతుంది. తిన్నాక పట్టుకున్నామా?
సరిపో ఇప్పుడు
చాలునా?
చూడు, సరిపోతుంది, సరిపో.
చాలు.
ఉంటే మేలే.
ఈ ఆకులు,
అంత ఆకు గీత తొరుగు తుడుచుకొని వేసుకోవచ్చు.
ఈ ఆకులు
అది ఆడలేదేమో, అది ఆడ తాడు చెట్టు ఉంది ఆడ.
ఏడాడుతుంది
అదా ఈడ ఏడ వచ్చాయి నీళ్ళు, ఏడ పోతాయి నీళ్ళు,
ఏం భయ్యా? వస్తాయి.
ఏడ పోతాయి ఈడ?
ఈడ ఏడికి వచ్చా? ఈడ
అదే బేలేదు ఆకులు ఉంది
బేచి కొలా అయిందే, ఏముందని తీయాలన్నాడా?
వచ్చాది. అంత అవసరమా చిన్న బాటిల్?
నువ్వు ఎలా రన్నా స్వామి.
వద్దురా బా, వద్దురా, వచ్చాం రా.
మళ్ళీ వద్దాం. ఓ తేమ తీసుకున్నా తుడిచాడు.
దాన్ని ఆఫ్ చేసినా వీడియో ఆఫ్ చేసామి.